సక్సెస్ న్యూస్ కి స్వాగతం ముఖ్యమంత్రి భారీ బహిరంగ సభకు తరలి వెళ్లిన కరకుతూరు గ్రామస్తులు కాకినాడ జిల్లా నియోజకవర్గం పెద్దపూడి మండలం కరకుదూరు గ్రామం నుండి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాకినాడలో జరిగే భారీ బహిరంగ సభకు గ్రామ సర్పంచ్ చంద్రకళ సత్యనారాయణ ఆధ్వర్యంలో గ్రామస్తులు తరలి వెళ్లారు ఈ సందర్భంగా ఉంట్రు సత్యనారాయణ మాట్లాడుతూ మా కరకుదూరు గ్రామం నుండి ఆరు బస్సుల్లో మూడు వందల యాభై మందికి పైగా జనం తరలి వెళ్లడం జరుగుతుందన్నారు సిఎం జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పథకం పెట్టి పేద ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నారని కులం మతం పార్టీ ఫీలింగ్ లేకుండా ప్రతి ఒక్కరికి పథకాలు అందేలాగా చూస్తున్న ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అని మళ్లీ రాబోయే రోజుల్లో మోహన్ రెడ్డి సీఎం అవ్వడం ఖాయం అని ఉండ్రు సత్యనారాయణ అన్నారు ఈ కార్యక్రమంలో కరుగుదొర సచివాలయం సెక్రటరీ ప్రసన్న కుమార్ వాసు శెట్టి మాధవ అంబటి సతీష్ ఏలేటి రాజు ఎండ్రు చౌదరి చిట్టూరు సత్యబాబు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు అందరికీ సంక్రాంతి నూతన సంవత్సర క్రిస్మస్ శుభాకాంక్షలు ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం మూడు వరకు రెండు వేల నుంచి విడత విడతలుగా మూడు వరకు కూడా ఈ వితంతువులకి వృద్ధులకి అందరికీ కూడా పెన్షన్ పెంపుదల చేస్తానని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ మాట ఇవ్వడం జరిగింది అదే ప్రకారంగా ఈరోజు మూడు వేల రూపాయల పెన్షన్ని ఓపెన్ చేయడం కోసం మన కాకినాడ గ్రామ నగరానికి అదేవిధంగా కొంతసేపట్లో పదిన్నరకి కాకినాడ నగరంలో మహా సభ జరుగుతుంది ఈ సభకి విచ్చేస్తున్నటువంటి అఖండ జన సమూహానికి అందరికీ కూడా నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను ఎందుకంటే మాట తప్పను మడమ తెప్పను అని ఏ రోజైతే చెప్పారో అదే రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి పథకాన్ని కూడా ఆయన అన్నమాట ప్రకారంగా అమలు చేయడం జరుగుతుంది ఒక పార్టీ ఫీలింగ్ లేకుండా కులమతాల ఫీలింగ్ లేకుండా ప్రాంత ఫీలింగ్ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి పథకాన్ని అర్హుడైన ప్రతి ఒక్కరికి కూడా అందుతుంది గత ప్రభుత్వాలు చూసుకుంటే తెలుగుదేశం అవ్వచ్చు కాంగ్రెస్ అవ్వచ్చు ఇతర పార్టీలు ఏవైనా అవ్వచ్చు ఏ రాష్ట్రంలోనైనా అవ్వచ్చు ప్రపంచంలో ఏ రాష్ట్రంలోని కూడా ఒక ప్ర పక్షపాతం లేకుండా ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఏమైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు సగర్వంగా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఏ రాష్ట్రంలోని కూడా అందరూ ఒక పార్టీకి జెండా కట్టరు కొంతమంది ఒక పార్టీలో ఉంటే మరికొంతమంది ఇంకొక పార్టీలో ఉంటారు ఏ పార్టీ రూలింగ్లో ఉన్నప్పటికీ తన పార్టీలో ఉన్న కార్యకర్తలకు మాత్రమే చేసుకోవడం ఒక వరవడిగా మనకు స్వాతంత్రం దగ్గర నుంచి కూడా వచ్చింది కానీ ఈరోజు పార్టీ ఫీలింగ్ లేకుండా ప్రతి పథకాన్ని కూడా అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే అని నేను సగర్వంగా తెలియజేస్తున్నాను ఎందుకంటే అనేక పథకాలు ఆయన నవరత్నాలు ఇస్తా అన్నాడు నవరత్నాలు కాదు నవనవాలు ఇస్తున్నాడు అంటే ఒక్కొక్క నవరత్నం రత్నంలోని నవరత్నాలు ఉన్నాయి అంటే ఇంచుమించు రెండు వందల పథకాలకు ఎక్కువగానే ఇస్తున్నాడు ఈరోజు ఒక పెన్షన్ కావచ్చు ఒక చేయూత కావచ్చు ఒక అమ్మఒడి కావచ్చు అలా చెప్పుకుంటూ పోతే ఈవేళ నైట్ వరకు చెప్పిన సరే పథకాలు తరగవు అన్ని పథకాలు ఇస్తున్నాడు ఆ పథకాలన్నీ కూడా నా వైఎస్ఆర్ పార్టీలో ఉన్న నాయకులు మాత్రమే తినాలి అనే ఫీలింగ్ ఆయనకు లేదు రాష్ట్రంలో ప్రతి పేదవాడికి కూడా పథకం అందాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన అందిస్తున్న పథకాలు ఈ రోజు మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి ఆ ఆయుధం ఒకటి చాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మహాసభకి మా కరకూతురు గ్రామానికి ఆరు బస్సులు ఇచ్చారు ఆరు బస్సులకి కూడా ఫుల్గా జనం వెళ్తున్నారు సుమారు మూడు వందల యాభై మంది ప్రత్యేకంగా కరపుదురు నుంచి వస్తున్నందుకు మా కరపురు గ్రామ వైఎస్ఆర్ సిపి నాయకులకి ప్రజలకి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నారు